ఎంత తీసుకున్నావు మన దగ్గరికి నుంచి డబ్బు?
కొట్టకుండా మాట్లాడు.
కొట్టకుండా కాదు, అరే నీకు ఇన్వాల్వ్మెంటే లేదు.
రోడ్ల మీద భోగం జయ్యకు అర్థమవుతుందా? వీని దగ్గర నుంచి డబ్బు తీసుకుంటా, వాని దగ్గర నుంచి డబ్బు తీసుకుంటా, ఇంకా ఎంతమంది దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నావు?
అంటే ఇప్పుడు నేను ఎర్రోనే కదా మధ్యలో మిడిల్లా.
కొట్లాడుకుంటా బాగుందా?
కొట్టకుండా మాట్లాడు. కొట్టకుండా మాట్లాడు.
కొట్టకుండా కాదు, అరే నీకు ఇన్వాల్వ్మెంటే లేదు, నువ్వు పక్కెళ్ళి ఫస్ట్.
అయినా కొట్టకుండా మాట్లాడు బ్రో, కొట్టకుండా మాట్లాడు బ్రో.
అవసరం లేదు నాకు, సారీ అవసరమే లేదు, నాకు అవసరం లేదు, సారీ అవసరం లేదు అని చెప్పి మళ్ళీ తలిగేదాకా చూసుకోకు, అర్థమవుతుందా
సారీ నువ్వు ఇటు మాట్లాడు ఫస్ట్. రోడ్ల మీద భోగం జయ్యకు అర్థమవుతుందా? ఇట్రా ఫస్ట్, ఇట్రా రైట్.
మీరు కొద్దిగా వెనక్కున్నాండి.
అక్క? ఇదంతా కాదక్క.
సారీ చెప్పాలని విక్కీ.
ఓకే ఓకే ఓకే, నువ్వు లాస్ట్ ఒక అండర్స్టాండింగ్ రా, నువ్వు ఇదంతా అవసరం లేదు నాకు, నాకు ఇలా అయితే అవసరం లేదు అక్క.
సరే ఆగు చిన్న.
తప్పు చేసిన, సారీ.
సరే ఒక నిమిషం ఆగు. వీడు కావాలా వీడు కావాలా చెప్పేసి లాస్ట్ ఇప్పుడు ఇదంతా కాదు.
ఇంకెన్ని చేసినావు? నేను ఇప్పుడు లైవ్లో చూసినా కాబట్టి ఇంత చెప్తున్నాను, నాకు తెలియకుండా ఇంకెన్ని చేసినావు నాకు తెలియదు కదా.
సరే ఇప్పుడు వీడు కావాలా వీడు కావాలా?
విక్కీ మా ఇంట్లో తెలుసు అక్క.
సరే అదంతా కాదు, ఇప్పుడు వదిలిపెట్టేసా.
లేదక్క,
ఇప్పుడు వీడు కావాలా వీడు కావాలా నీకు? మరి వీడిని ఏం చేస్తావు?
నేను అంటే ఇన్నాళ్ళు డబ్బులు
నేను డబ్బుల కోసం
ఎన్ని ఎంత తీసుకున్నావు మన దగ్గరికి నుంచి డబ్బు?
దొబ్బుతున్నది ఇదంతా మరి
నీకు నేను డైలీ every month నీకు డైలీ ఎర్లీ మార్నింగ్ కూడా నీకు 1K 1K send
మినిమం ఒక 8 lakhs దాకా తీసుకుంది.
మాట్లాడేటు.
చేస్తున్నాను. నేను ఏం చేస్తున్నావు? నువ్వు డబ్బులు ఏం చేస్తున్నావు? ఇంకా ఆయన దగ్గర తీసుకుని ఏం చేస్తున్నావు? అంటే ఇప్పుడు నేను ఎర్రోనే కదా మధ్యలో మిడిల్లా.
వీని దగ్గరికి నుంచి డబ్బు తీసుకుంటా, వాని దగ్గరికి నుంచి డబ్బు తీసుకుంటా, ఇంకా ఎంతమంది దగ్గరికి నుంచి డబ్బు తీసుకుంటున్నావు? సరే ఇప్పుడు వీడు కావాలంటున్నావు, తర్వాత కూడా.
అక్క నేను లైవ్లో చూసినా కాబట్టి ఇదంతా అక్క, నేను చూడకుండా ఇంకెంతమందితో తిరుగుతున్నా నాకు తెలియదు కదా అక్క.
సరే ఇప్పుడు
లేదు విక్కీ, నా గురించి తెలీదా నీకు?
నువ్వు అవసరం లేదు, నువ్వు చెప్పాకు, తెలియదాకానే కదా ఈడి దాకా వచ్చినా నేను.
నువ్వు
వాడిని మ్యారేజ్ చేసుకుంటావు, చేసుకున్నాక కూడా చెయ్యవని ఏం నమ్మకం?
లేదు, ఏం చేసినా కానీ మన కోసమే కదా.
సరే అక్క, ఇదంతా కాదు, ఇక్కడ కాదు పంచాయతీ, బయట ఎక్కడ పెట్టుకున్నాం, ఒక అందరు ఉన్నారు ఇక్కడ, గలీజ్గా ఉంటుంది.
సరే మాట్లాడు. మరి ఆమె
లేదు లేదు,
సరే
వస్తుందా?
మీరు బయట అందరి ముందర కూర్చున్నప్పుడు
మాట్లాడదాం.
ఆమె చేసేది అట్లా లేదా?
సరే
లేదా, మీరు అందరి ముందరే కూర్చున్నప్పుడు లేదా అంటున్నా.
సరే ఏదైనా బయట మాట్లాడుకుందాం, ఇప్పుడు అందరి ముందు ఎందుకు అవసరమా?
నువ్వు ఫస్ట్ చేతి వేయకుండా మాట్లాడు, దూరం
గలీజ్గా ఉంటుంది.
సరే ఇదంతా వదిలిపెట్టేసి
ఒక ఆడపిల్ల
ఉండి
తప్పు
కాబట్టి
మాట్లాడని చెప్పిన,
చెయ్యను విక్కీ,
వదిలే.
నువ్వు దూరం ఉండి
గలీజ్గా ఉంటుంది, కొద్దిగా అర్థం
మళ్ళీ తప్పు
మాట్లాడు.
చేసుకోండి
చెయ్యను.
సరే ఇప్పుడు తను మ్యారేజ్ చేసుకుంటావు కదా, చేసుకున్నాక కూడా నువ్వు చేయవని ఏం నమ్మకము?
నేను అట్లా ఉండను అక్క, పెళ్లి చేసుకున్నాను మంచిగా ఉంటా నేను.
ఆహా అదే ఏం నమ్మకం అంటున్నా, ఏం నమ్మకం చెప్పు. సరే ఏదన్నా నమ్మకం ఏమి అరా నమ్మకం చెప్పేదన్నా నేను చెయ్యను అని చెప్పేసి నిన్ను ఎట్లా నమ్మాలి?
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉంటా కదా నేను.
అరే లైవ్ లో చూస్తున్నాం కదా,
నేను ఎంత నమ్మినాక
నేను అలా చెయ్యను,
నేను లైవ్ లో నువ్వు ప్రూఫ్స్ ఉన్నాయా
తెలుసా, నేను చాలా
మళ్ళీ
ప్రూఫ్స్
నమ్మినాక ఇన్ని డేస్ నుండి
చెయ్యను నేను.
ఉన్నాయా అని అంటున్నావు కదా, ప్రూఫ్స్ ఉన్నాయి నేను చూపియాలా?
మస్తు మనీ నేనే అక్క. నేను మంత్లీ నేను 20,000 30,000 నాకు పంపిస్తా అక్క.
ఏం ప్రూఫ్స్
డైలీ ఎర్లీ మార్నింగ్ 1000 ఇస్తా అక్క.
విక్కీ, ఏడకు ప్లీజ్.
నేను
అని చెప్పినా సరే నాకు డబ్బుల కోసం వాడుకున్నావు, వాడిని అలానే చూసినావా? అంతే కదా.
లేదు, తనని ఇంట్లో మాట్లాడా నేను.
ఇంకా మేమిద్దరమేనా, ఇంకెవరైనా ఉన్నారా?
లేదు, తనంటే ఇష్టం కాబట్టి ఇంట్లో మాట్లాడి మరి పెళ్ళికి ఒప్పించుకున్నా.
మరి నన్ను ఎందుకు మరి ఇది చేసినావు?
ఒప్పించుకున్నాను, ఎంత ఎందుకు ఏడాకి ఎందుకు వస్తుంది ఒప్పించుకున్న తర్వాత?
పెళ్ళికి ఖర్చు కావాలి కాబట్టి నేను అలా.
ఖర్చు కావాలంటే మీ ఇంట్లో వాళ్ళు చేయరా? మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు కదా.
నీకు ఇన్ని డేస్ నుండి నేను ఏం తక్కువ చేసిన? డైలీ ఎర్లీ మార్నింగ్ 1000 కొడుతున్నా కదా నీకు, ఇంకేం కావాలా నీ ఖర్చులకి?
మీ మ్యారేజ్ కూడా వాడే పెట్టుకుంటానన్నాడు. ఇంకేం కావాలి నీకు మ్యారేజ్కి?
నేను మళ్ళీ చేయను.
సారీ కాదు, నువ్వు రేపు మనకి మ్యారేజ్ అయిన తర్వాత కూడా నువ్వు ఇంత చేస్తే నేను రేపటి నాడు నేను మా ఫ్యామిలీలో నేను అసలు ఉండలేను, నేను నాతో కాదు కూడా.
అంత చేసిందంతా చేసి మళ్ళీ కథలు పడుతున్నావు. అదే మీ ఇద్దరు ఫ్యామిలీలకు తెలుస్తా ఎట్లుంటది తెలుసా మీకు?
ఇంకోసారి చెయ్యను నేను, వద్దు.
సరే మీ ఇంటికి వెళ్ళి మాట్లాడాలా నేను చూపించి?
ఓకే అక్క, ఇప్పుడు ఏంది అంటే
సరే ఇప్పుడు ఇదంతా కాదు, ఏంది నాకైతే తను నా దగ్గర చాలా ఖర్చు పెట్టింది అక్క. ఇప్పుడు నాకైతే తను కావాలక్క, మీరు ఏమైనా చేయండి.
మీ ఇప్పుడు తను కావాలంటే మరి వీడెక్కడ పోవాలి?
నేను ఎర్రిపోనా మధ్యలో.
అదే కదా మరి, తనేం డిసిషన్ తీసుకుంటుందో తెలియాలి కదా,
ఇప్పుడు నేను
చెప్పు ఎవరు కావాలో. నువ్వు తన దగ్గరికి నుంచి ఎందుకు వాడుకున్నావు డబ్బులు?
చెప్పాలి కదా.
ఇచ్చేస్తావా మరి? ఇచ్చేస్తావా?
తక్కువేం కాదు కదా అక్క వాడుకునేది.
సరే వాడి దగ్గరికి నుంచి అన్ని తీసుకున్నావు, వాడిని ఇచ్చేసాయి మరి.
డబ్బులు ఇవ్వలేను ఇప్పుడు అంటే నేను తర్వాత మెల్లిమెల్లిగా ఇచ్చేస్తా.
మరి వాడుకున్నప్పుడు తెలియదా డబ్బులు తీసుకొని?
నేను మెల్లిమెల్లిగా ఇచ్చేస్తా కావాలంటే, ఇప్పుడు ఇవ్వలేను.
అదే ఎప్పుడు ఇస్తావు టైం చెప్పు మరి, ఎప్పుడు ఇస్తావో
నేను కావాలంటే మెల్లిమెల్లిగా ఇచ్చేస్తా. నాకు తను కావాలి, ఎందుకంటే ఇంట్లో చెప్పా కదా నేను.
టైం చెప్పు, ఎప్పుడు ఇస్తావో.
బ్రో నేను నీ అమౌంట్ మొత్తం నేను సెటిల్ చేస్తా bro. Okay fine, thank you. ఇక్కడ వరకు వచ్చి నువ్వు ఇదంతా చేసినందుకు thank you. ఓకేనా? నేను ఇంకోసారి నువ్వు ఇంటరాప్ట్ కాకు బ్రో,
అర్థమైందా నీకు అసలు?
ఓకే బ్రో,
నేను చూసుకుంటా.
ఏంటి
నాకు ఇప్పుడు తెలీదు, తెలియక నేను అదంతా చేసిన, నాకు ఇంతవరకు తెలియదు బ్రో
వాళ్ళిద్దరు అనుకున్నా వచ్చిర్రు, నీకు తెలుసా అది?
ఓకే ఓకే బ్రో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఇంకా నేను చూసుకుంటా.
మీరు మ్యారేజ్ అనేసి, సరేనా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు
Thanks చిన్న.
సరా
వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
వెళ్ళు ఇప్పుడు చెప్పు, ఇంకా మాట్లాడు,
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఎవరు బుగ్గా? ఇప్పుడు చెప్పు, ఆడా నేనా నువ్వా?
ఎవరు కావాలి చెప్పు.
ఇప్పుడు చెప్పు.
ప్లానింగ్ ఏంటి విక్కీ?
కదా,
ఆహా నువ్వు చేసింది ఏంది మరి? వీడికి తెలియకుండా వాడిని, వానికి తెలియకుండా ఏంది వీనికి? కాలేజీలు ఉంటా హాస్టళ్ళు
సారీ
నువ్వు దగ్గర రాకుండా మాట్లాడు, నువ్వు దగ్గర రాకుండా మాట్లాడు, నువ్వు దగ్గరకు రాకుండా మాట్లాడు.
ఉంటున్నా అనుకుంటా మాట్లాడేటో
ఏదైనా మన కోసమే కదా చేసింది.
ఏంది మన కోసం అంటే ఆడ దగ్గర వండుకొని పైసలు తీసుకొచ్చి నాకు పెట్టాడా?
అంత భోగంతనమా?
అది మన కోసమా?
భోగంతనం చేసి వీని దాస్తావా?
తప్పితే అయ్యింది, సారీ, ఇంకోసారి చెయ్యను
అవసరం లేదు అక్క,
మాట్లాడు
ప్లీజ్ విక్కీ.
నాకు అవసరం లేదు అక్క. నువ్వు దగ్గర రాకుండా మాట్లాడు,
అట్లా చెప్పక,
మాట్లాడు.
ఆమె మాట్లాడు.
నేను ఇంకోసారి చెయ్యను అక్క, ఇంకోసారి చెయ్యను నేను.
సరే ఏం చెప్పాలి, ఏం చెప్పాలి, ఏం చెప్పాలి? వాని దగ్గరికి నుంచి డబ్బులు తీసుకున్నాం, వీని దగ్గరికి నుంచి డబ్బులు తీసుకుంటున్నాం. అదే వాళ్ళ ఫ్యామిలీకి తెలిస్తే, వాళ్ళ ఫ్రెండ్స్ దాంట్లో తెలిస్తే ఇప్పుడు ఏం కావాలి?
ఇప్పుడు నేను ఇదంతా తీసుకొని మీ ఫ్యామిలీ ముందర పెడతా. నువ్వు
పెట్టాలా?
వద్దు విక్కీ ప్లీజ్, నువ్వు అట్లా చేస్తే నేను చచ్చిపోతా, కానీ నేను అసలు అట్లా బతకలేను.
మీరు నాకు ఇచ్చి ఆల్రెడీ 10 years 2 అంటే ఇదంతా చూసి నేను కూర్చోవాలా కదా మరి సైలెంట్గా? నేను కూడా కూర్చోవాలా?
లేదు మన కోసమే కదా, సారీ, నేను మళ్ళీ చెయ్యను.
ఏంది మన కోసమా? అన్ని ఆడి దగ్గర ఉండడం మన కోసమా? నువ్వు నా కోసం ఏదో చేసినావు అని చెప్పు, అప్పుడు నేను ఒప్పుకుంటా.
అదే వీనితోటే ఉండొచ్చు కదా.
నువ్వు కాళ్ళు పట్టుకున్నాడు కాదు, నాకు అవసరము లేదు, నాకు అవసరం
సారీ విక్కీ ప్లీజ్,
ఇటు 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 ఇట్రా.
లేదు అక్క, దగ్గరికి
నువ్వు కావాలి,
ఇప్పుడు చేసిందంతా
నాకు అవసరం లేదు అని
సారీ
చేసి కాళ్ళు పట్టుకుంటే ఏమవసరం వస్తుంది?
చెప్పిన,
ప్లీజ్ విక్కీ, నాకు కావాలి విక్కీ
నాకు అవసరం లేదు.
ఇట్రా.
నువ్వు ఇంత చేసినావు, నువ్వు రేపటి నాడు కూడా ఇంత చేస్తావు, నాకు
ప్లీజ్. ఇప్పుడు ఎట్లయినా తెలిసిపోయింది కదా విక్కీ, ప్లీజ్ సారీ.
కాదు నువ్వు పెళ్ళైనాక కూడా నువ్వు
తెలిసిపోతే నువ్వు రేపు కూడా ఇంత చేస్తావు కదా, మ్యారేజ్ అయిన
నేను చెయ్యను,
ఇట్లా చేస్తే
తర్వాత కూడా ఇంత చేస్తావు నువ్వు, నాకు అవసరం లేదు అక్క.
నేను చెయ్యను మా, నేను నిజంగా చెయ్యను.
నువ్వు షార్ట్ అవుట్ చేస్తారా లేకపోతే ఏంది అక్క చెప్పండి?
సరేనే మా చెప్పు, మ్యారేజ్ అయినాక కూడా నువ్వు ఇట్లా చేస్తే ఏం చేస్తావు?
లేదు చెయ్యను, తనంటే నాకు చాలా ఇష్టం.
సరే చిన్న, ఫస్ట్ ఆమె దగ్గరికి నుంచి ఫోన్ తీసేసి, సరేనా?
ఇష్టం అన్నప్పుడు ఆడి దగ్గరికి ఇంట్లో పోయినావు నువ్వు. లే అక్క, ఒక గర్ల్ చేయాలనుకుంటే ఎన్నో చేస్తా అక్క, గింత చేసింది.
ఆమె దగ్గర మెయిన్ ఫోన్ ఉంచకు, ఫోన్ తీసేసి చెప్పు,
నేను డైలీ కాంటాక్ట్ ఉన్నప్పుడే, తన ఫోన్ లాగిన్ ఉన్నప్పుడు ఎంత చేసింది అంటే రేపటి నాడు కూడా ఇంకెంత చేయాలప్ప చెప్పు.
మాట్లాడు నువ్వు. అరే నీకు ఏదైనా కావాలనుకుంటే తను మ్యారేజ్ చేసుకుంటుండే కాబట్టి అరే నాకు ఇట్లా ఉందిరా అని చెప్పేసి మనతో మాట్లాడుకొని చేసుకోవాలి.
చెయ్యను అక్క, తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక తను నా కోసం చాలా చేస్తుండు, కానీ అది
అరే ఇబ్బంది పెట్టడం అని అంటే దాన్ని ఇబ్బంది పెట్టడం ఏముంది అంటే వన్ లైఫ్ ఖరాబ్ చేస్తావా? వన్ ఖరాబ్ చేస్తావా? వన్ లైఫ్ ఖరాబ్ చేస్తావా? డబ్బుల కోసం అని అంటే వన్
ఇప్పుడు నువ్వు
సారీ
లైఫ్ ఖరాబ్ చేస్తావా?
సారీ కాదు, నువ్వు కాళ్ళు పట్టుకోకు నువ్వు. ఒక్క నిమిషం అక్క, ఇన్ని డేస్ నుండి ఇప్పుడు వాళ్ళ ఇంట్లో తెలిసి ఎట్లుంటుంది చెప్పు, మా ఇంట్లో తెలిస్తే వాళ్ళ ఇంట్లో తెలిసి ఎట్లుంటుంది చెప్పు. ఒక్క కన్వర్సేషన్ చిన్నగా.
కాదు, చేసిందంతా చేసి మాట్లాడితే ఏమంటారు?
నువ్వు సారీ కాదు, నాకు అవసరం లేదు అని చెప్పిన, నాకు అవసరం లేదు
ఇట్రా ఇట్రా
విక్కీ ఏడిపించకు ప్లీజ్,
నిలబడు, రోడ్ల మీద కథలు పడక, అర్థమవుతుందా?
అక్క.
ఏడిపించకు
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో
మాట్లాడు.
ప్లీజ్
ఇదే వీడియో చూపియాలా అక్క? నేను ఈ వీడియో చూపియాలా?
ఈ వీడియో చూపించిన వాళ్ళ ఇంట్లో చేస్తే ఏం చేస్తావు
మా ఇంట్లో కూడా చూపియాలా? మా ఇంట్లో కూడా చూపియాలా? ఎట్లుంటుంది చెప్పు.
మళ్ళీ చెయ్యను.
ఏం చేయవు? అది ముందు లేదా మరి?
తెలియక ఏదో చేసి
అక్క నువ్వు సార్ట్ అవుట్ చేయక్క ప్లీజ్ అక్క, ఇదంతా కాదక్క.
చెప్పు. సరే ఇంకోసారి అట్నే చేస్తే ఏం చేయాలి చెప్పు మరి.
నాకు నేను ఎట్లా ట్రస్ట్ చేయాలా? ఇంకోసారి నెక్స్ట్ టైం చేయవని ఎట్లా ట్రస్ట్ చేయాలా నేను? నేను ఎట్లా ట్రస్ట్ చేయాలా?
సరే మనకి నమ్మకం కుదిరింది, నేను ఇప్పుడు వాడు ఒప్పుకుంటాడు, నువ్వు ఇప్పటికి కూడా కావాలనుకుంటుండో చెప్పు మరి.
నేను ఎట్లా ట్రస్ట్ చేయాలా? నేను లైవ్లో పట్టుకుంటే నేను ఇంత చెప్తున్నావు, మరి ఇంకెన్ని చేసినా కూడా నాకు తెలియదు కదా. నేను ఎట్లా ట్రస్ట్ చేయాలా నిన్ను?
కాదు కాదు, నీకు వద్దు అని అనుకుంటే వాడు నిన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోతుండే.
నేను జాబ్ గట్రా ఏది చెయ్యను విక్కీ, కావాలంటే నీతోనే ఉండిపోతాను నేను, మళ్ళీ ఏం చేయను.
కాదు కాదు, ఇటు ఒకసారి, ఇటు ఒకసారి, ఇటు చూడు ఒకసారి, ఇటు నువ్వు వద్దు అని అనుకుంటే వాని లైఫ్ వాడు చూసుకుని వెళ్ళిపోతుండే. ఇక్కడ దాకా వచ్చి నిన్ను బతలాడుకుంటా నీతో ఇంతగానే చేస్తాడా?
నేను ఎంత డీప్ కూడా వెళ్ళిపోతుండే అక్క, నేను ఎంత డీప్ కూడా ఉండకపోతుండే అక్క.
ఎవడన్నా చేస్తాడా? వాడు ఎంత బాధపడుతుండో, వాడు ఎంత ఏడుస్తుండో, వాని లైఫ్ ఎంత ఖరాబ్ చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
నేను
వాళ్ళ లైఫ్ మొత్తం ఎట్లా సఫర్ అవుతుందో అర్థమైందా? అదే వాళ్ళ ఫ్రెండ్స్ దాంట్లో తెలిస్తే బయటకి నిన్ను మ్యారేజ్ చేసుకున్నాక బయటకి తీసుకెళ్ళినప్పుడు అరే నీ భార్య ఇట్లా చేసినాడంటే వాడు ఏడబెట్టుకుంటాడు తలకాయ.
చెయ్యనక్క మళ్ళీ
అదే నువ్వు చెయ్యమని చెప్పేసి మనకి నమ్మకం కుదిరి. మరి
కుదిరిస్తాను నేను.
ఎట్లా ట్రస్ట్ చేయాలా చెప్పు?
ఎట్లా కుదిరిస్తావు చెప్పు. సరే ఎట్లా కుదిరిస్తావు చెప్పు.
నాకు ఫోన్ ఇవ్వకు, ఏది ఇవ్వకు, నీతోనే
నువ్వు ఇంతకు ముందే నువ్వు 15 మినిట్స్ బ్యాక్ ఏమన్నా హాస్టల్లో ఉన్నా హెడేక్ ఉంది పడుకున్నా విక్కి, నాకు హెడేక్ అవుతుందని చెప్పినావు.
సరే ఎట్లా? సరే సరే నువ్వు చెప్పేది ఇటు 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 నువ్వు.
ఇప్పుడే ఇక్కడ ఇంత చేస్తున్నావు నువ్వు.
సరే హాస్టల్లో కూడా ఉండకు, నువ్వు ఇంటికి వెళ్ళిపో సరేనా? ఏమైనా హాస్టల్ ఉంచకు, హాస్టల్లోకి ఇంటికి పంపించే ఫస్ట్.
లేదక్క, ఇంటి దగ్గర కూడా ఇదే నడిస్తే సీన్, మళ్ళీ నేను ఏం చేయాలక్క?
లేదు వికీ, నన్ను నమ్ము వికీ ఎప్పటికైనా.
నేను లేదక్క, అలా మమ్మీ డాడీకి నేను చెప్పేసా అక్క, ఇదంతా చెప్పేసి అలా ఇంటి ఫ్యామిలీ అక్క.
వద్దు చెప్పకు నువ్వు అట్లా చెప్తే
లేదక్క లేదు, ఎందుకంటే నాకు రేపటి నుండి నాకు ప్రాబ్లం అవుతుంది అక్క, నాకు అవసరం లేదక్క.
సరే సరే ఇట్రా ఇట్రా మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నేను అలా మమ్మీ డాడీకి వీడియో మొత్తం చూపించి ఇట్లా చేసింది, సో ఇప్పుడు ఏం చేయమంటారు?
చెప్పు మరి.
అలా ఉన్నట్టే నేను క్లారిటీ తీసుకుంటా, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
తను ఒక్క నిమిషం ఆగు, తన అబ్బాయి తన లైఫ్ ఏం కాదు, నువ్వు లేడీస్ అర్థమవుతుందా? నీ లైఫ్ మొత్తం సఫర్ అవుతుంది.
నువ్వు అట్లా చేస్తే నేను చచ్చిపోతా అక్క.
మరి ఇప్పుడు
మరి నువ్వు చేసిన
నేను
నువ్వు చేసిన దానికి నేనేం చేయాలా?
దానికి వాడేం చేయాలి? వాడేం చేయాలి మరి నువ్వు చేసిన దానికి? చేస్తావు ఇంకోసారి? నువ్వు హాస్టల్ ఉండకు, నేను నువ్వు ఇంటికి వెళ్ళేసి సరేనా? నీ స్టడీ కాదు, నీ జాబ్ కాదు, ఏది కాదు, నువ్వు ఇంటికి వెళ్ళేసి అర్థమైందా?
సరే
ఒప్పించుకో, వానికి ఏం నమ్మకం కుదిరిస్తావు కుదిరించుకో. లాస్ట్ ఎండింగ్ చేసి
లేదు, నాకు అవసరమే లేదు.
అమ్మా
నాకు మమ్మ అంటే ఇన్ని రోజుల నుంచి ఏమైంది మరి? ఇది ఏమైంది ఇన్ని డేస్ నుండి?
మళ్ళీ చెయ్యను
చెయ్యనంటే ఇన్ని డేస్ నుండి ఏమైంది అంటున్నా. అవసరం లేదు అని చెప్తున్నా. నువ్వు హగ్ చేయకుండా మాట్లాడు, దూరం ఉండే మాట్లాడు, నాకు అవసరం లేదు.
మాట్లాడిటు.
నువ్వు ఇట్లనే ఉంటా ఇట్లనే చేస్తావు అంటే నేను ఇన్ని చేసేవానే కాదు, ఇంత చేసేవానే కాదు. ఇక్కడ వరకు అసలు టాపిక్ రాకపోతుండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మ్యారేజ్ దాకా ఎందుకు వెళ్తుండే?
ప్లీజ్ వికీ, సారీ చెప్పా కదా, ఇంకోసారి చెయ్యను నేను.
నేను కూడా గో విత్ ఫ్లో అన్నట్టే ఉంటుండే కదా, నేను కూడా నీతో అంతే ఉంటుండే, నేను కూడా గో విత్ ఫ్లో అంతే ఉంటుండే కదా. ఇక్కడ వరకు ఎందుకు వస్తుండే? నేను మ్యారేజ్ ఎందుకు చేసుకుంటుండే?
ఇప్పుడు నేను చచ్చిపోవాలా ఏంటి?
అది your wish. ఇంకా నువ్వు అంతా చేసిన తర్వాత కూడా సీన్ ఇంత క్రియేట్ చేసిన తర్వాత నేనేం చేయాలి?
సరే చిన్న, ఇగో ఇది ఒక్కసారి ఛాయిస్ ఇవ్వు తనకి, మరి అంతగానం చేస్తుంది కదా, ఒక్కసారి ఛాయిస్ ఇచ్చి చూడు.
అక్క ఇట్లాంటి ఛాన్సులు చాలా ఇచ్చిన అక్క వేరే వేరే టాపిక్స్లా.
లేదు వికీ, చెయ్యను ఇంకోసారి.
సరే, ఇది ఒక్కసారి అయితే ఇచ్చి చూడు ఎట్లున్నా. మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కదా.
ఓకే అక్క, నేను ఛాన్స్ ఇవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఇక్కడ ఉండొద్దు, నేను వాళ్ళ ఇంటికి పంపిస్తా.
సరే
సరే వెళ్ళిపోదాం ప్లీజ్.
వాళ్ళ మమ్మీ డాడీ, మీ మమ్మీ డాడీతో నేను మాట్లాడతా. మీ మమ్మీ డాడీతో మాట్లాడిన తర్వాతనే ఏది ఉన్నా సరే అప్పుడు మాట్లాడుకుందాం అక్క.
మాట్లాడు. సరే మాట్లాడు.
నాకు ఇదైతే ఇప్పుడైతే నాకు ఇదంతా అవసరం లేదు అక్క.
ఆగు ఇటుండు.
ఇది సారీ.
సరే చిన్న, ఈ ఒక్కసారి అయితే వదిలిపెట్టేసి, మన దగ్గర ఎట్లున్నా సరే ఇంకోసారి చేసినా తను మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చూపించడానికి ఉంటుంది, సరేనా?
ఓకే అక్క, లాస్ట్ ఛాన్స్ ఇచ్చేస్తాను నేను.
ఈ ఒక్కసారి
కానీ తనైతే ఇక్కడ ఉండొద్దు అక్క. ఇక్కడ ఉంటే మళ్ళీ నాకు ఇదే ఉంటుంది.
ఇక్కడైతే అస్సలు ఉండకు, నువ్వే ఇంటికి వెళ్ళి వదిలిపెట్టేసి.
నేను మీ మమ్మీ డాడీకి ఎట్లాగో కాల్ చేస్తా, కాల్ చేసి మాట్లాడతా. లేకుంటే నువ్వు వెళ్ళిన తర్వాత వచ్చి కాల్.
చెప్పకు ఇంట్లో.
నేను ఇంట్లో ఏమన్నా నీకు ఏమంటున్నా, నువ్వు ఇంకోసారి ఇట్లా అంటే చేయకుంటే చాలు నాకు అంతే.
లేదు ఇంట్లో చెప్పరు, ఇట్లా హాస్టల్లో ఉంచకుండా ఇంట్లోకి తీసుకెళ్ళి అంతే,
నేను ఎంతో ట్రై చేసినా, నువ్వు ఇంట్లో చేస్తావా?
సరేనా? తను రేపో ఎల్లుండో తీసుకెళ్ళి ఇంటికాడ.
Thank you అక్క. నేను అసలు ఎక్కడికి వెళ్ళినా నా ప్రాబ్లమ్ సాల్వ్ కాదనుకున్నా నేను. ఎన్ని డేస్ మీ వీడియో చూసినా కాబట్టి మీరు హెల్ప్ చేస్తారని ఇక్కడ వరకు వచ్చినా నేను. ఓకే అక్క, చాలా thank you అక్క. గాయస్ మీరు కూడా అక్క ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్స్ కూడా అన్నీ.
సరే చిన్న, ఇంకోసారి అయితే తను ఏదైనా చేసినా సరే మన దగ్గర అయితే ప్రూఫ్స్ ఉన్నాయి.
ఎందుకంటే
ఈ రేపో ఎల్లుండో తనని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేసేసా. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఏం చెప్పకు. తన దాని దగ్గర అయితే ఫోన్ ఉంచుకోవాలి, మా మీద ఎవరిదో ఉంటది కదా.
అక్క రేపు ఇట్లానే ప్రాబ్లం అయితే నేను మీ దగ్గరికి మళ్ళీ రావాల్సి ఉంటుంది అక్క.
సరే సరే చిన్న, నా దగ్గర అయితే ప్రతి ఒక్కటి
నేనైతే మీకైతే నేను సపోర్ట్ చేస్తా అక్క. ఎందుకంటే నువ్వు మీరు ఇంత హెల్ప్ చేసిరు, ఇంత టైం స్పెండ్ చేసిరు నా కోసం. ఎవరు అసలు ఎవరి దగ్గరికి వెళ్ళినా అసలు నాకు టైమే స్పెండ్ చేయలే అక్క.
తను ఇంకోసారి అలా చేసినా సరే
అయినా టాపిక్ చెప్పినా వినలేరు అక్క. మీరు ఎంత పేషెన్సీతో కూర్చొని మరి టాపిక్ చెప్తే ఓకే చిన్న నేను సాల్వ్ చేస్తా, ఏం ప్రాబ్లం ఉండదులే అని చెప్పి చెప్పారు అక్క. Thank you అక్క, మీ హెల్ప్ ఎప్పటికీ నేను మర్చిపోలేను అక్క. Thank you అక్క.
okay చిన్న, ఇంకేదన్నా తన దగ్గరికి నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మన దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడడానికైనా నాకు ఉంటుంది, సరేనా?
ఓకే అక్క,
నేనైతే నీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం అనిపించినా తన దగ్గరికి నుంచి నీకు ఏదైనా డౌట్ వచ్చినా నాకు కాల్ చేసినావు అనుకో, నేను మాట్లాడతా, సరేనా?
ఓకే అక్క, thank you అక్క.
okay.